చూడండి, మనిషి యొక్క లక్ష్యం ఏమిటంటే మూడు ప్రశ్నలకు అతను సమాధానం వెతకాలి ఈ ప్రపంచంలోనే. అదే అతని లక్ష్యం. అందులో మొట్టమొదటి ఏంటంటే అతనిని ఎవరిని పుట్టి ఎవరు పుట్టించారు, అతనిని ఎవరు తయారు చేశారు, అతని నిర్మాత ఎవరు, సృష్టికర్త ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు అతను? లేదండి నా తల్లిదండ్రులు పుట్టించారు నన్ను అంటాడు. ఒకవేళ ఇతను పుట్టడం తల్లిదండ్రుల చేతిలోనే ఉన్నట్లయితే మరి బిడ్డలు లేనటువంటి దంపతులు హాస్పిటల్స్ చుట్టూ ఎందుకు తిరుగుతారు? ఒకవేళ భార్య భర్తల చేతుల్లోనే బిడ్డను పుట్టించడం అనేది ఉన్నట్లయితే కాదు కదా. తన కడుపులో పెరుగుతున్నటువంటి బిడ్డ ఏ విధంగా ఉంటుందో తొమ్మిది మాసాలు మోసినప్పటికీ కూడా ఆ బిడ్డ బయటకు వచ్చే వరకు కూడా కన్న తల్లికే తెలియదు నా బిడ్డ ఎలాగుంటాడో, ఏ రంగులో ఉంటాడో, ఎలా ఏంటి, ఏ పోలికలతో ఉంటాడో అనేది తన కడుపులోనే పెరుగు పెరుగుతాడు తొమ్మిది నెలల పాటు, అయినప్పటికీ తెలియదు. మహాశైలరా, ఈ విధంగా తల్లిదండ్రుల చేతుల్లో ఏమి కూడా లేదు, ఎవరి చేతుల్లో కూడా ఏమి కూడా లేదు. ఒకవేళ మనం ఏ విధంగా పుట్టాలో తల్లిదండ్రులు తల్లిదండ్రుల చేతుల్లోనే ఉన్నట్లయితే ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా అందవిహీనంగా పుట్టేవారు కాదు, అందరు చాలా అందంగా పుట్టేవారు. ఏమండి? కానీ అది సాధ్యం కాదు కదా. మనం ఎలా ఉంటామో మనం మన చేతుల్లో ఏమి కూడా లేదు కదా. అందుకనే మనం ఎవరికి పేర్లు పెట్టకూడదండి. ఆయన నల్లగా ఉన్నాడో లేకపోతే ఇంకోటి విధంగా ఉన్నాడు, ఎందుకంటే అది దైవం యొక్క సృష్టి. అది అతన్ని ఆ విధంగా చేశాడు. మనం అతనికి పేరు పెడుతున్నామంటే ఆయనకి పేరు పెడుతున్నట్టు అనమాట. కాబట్టి ఆ విధంగా ఎప్పుడు కూడా ఎవరికి కూడా మనం పేరు పెట్టకూడదు. మహాశయులారా, మొదటి ప్రశ్న మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మన లక్ష్యం ఏంటి? మన మొదటి ప్రశ్న మనం తెలుసుకోవాలి. మొదటి ప్రశ్నకు జవాబు తెలుసుకోవాలి. ఆ ప్రశ్న, నన్ను ఎవరు పుట్టించారు, నేను ఎక్కడి నుంచి వచ్చాను? ఇంకా రెండోది ఏంటంటే నేను ఎందుకు వచ్చాను, ఎందుకు వచ్చాను, నా లక్ష్యం ఏంటి, ఏ పని చేయడానికి నేను ఇక్కడ పుట్టించబడ్డాను? దైవానికి సరదా కలిగి నన్ను పుట్టించాడా? చిన్నపిల్లలు ఆట ఆట వస్తువులు ఆడు తయారు చేసుకుంటుంటారు అప్పుడప్పుడు ఇసుకలో వాటిల్లో వీటిలో. అలాగే దైవానికి ఏం ఊసిపోక మన అందరినీ కూడా తయారు చేశాడా? అస్తగఫిరుల్లా, దైవం రక్షించుగాక, క్షమించుగాక. మూడోది, ఇక్కడ నుండి నేను ఎక్కడికి వెళ్తున్నాను, చనిపోయిన తర్వాత నా పరిస్థితి ఏమిటి, ఎక్కడికి వెళ్తున్నాను? మహాశయులారా, ఈ మూడు ప్రశ్నల యొక్క సమాధానం మన జీవితము. ఈ మూడింటి సమాధానం మనకు తెలియలేదనుకోండి, మనం జీవితంలో చాలా సాధించవచ్చు, గొప్ప గొప్ప చదువులు మనం చదివి ఉండవచ్చు, ప్రపంచాన్ని జయించి ఉండవచ్చు, కోట్లాది రూపాయలు సంపాదించి ఉండవచ్చు. కానీ ఈ మూడు ప్రశ్నల యొక్క సమాధానం తెలియకపోతే మనకు ఏమీ తెలియనట్టే, మనం చాలా వినాశనంలో ఉన్నట్టే, చాలా నష్టంలో మనం ఉన్నట్టే. ఈ మూడు ప్రశ్నల సమాధానము మనం తెలుసుకోవాలి. సర్వేజన సుఖినోభవంతు. వాఖిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. మనం రేపు కంటిన్యూ చేసుకుందాం ఇన్షాల్లాహ్.